ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణం చేసిన తర్వాత చంద్రబాబు తొలిసారిగా ఉమ్మడి విశాఖ జిల్లాకు రానున్నారు. ఈ నెల 11న విశాఖ జిల్లాలో పర్యటిస్తారు. ఆయన విశాఖలోని మెడిటెక్ ఫార్మా ఎస్ఈజెడ్లను సందర్శించనున్నారు. అలాగే పోలవరం ఎడమ కాలువ ద్వారా ఉత్తరాంధ్రకు వచ్చే నీటి ప్రాజెక్టుకి సంబంధించిన పనులను సమీక్షిస్తారని తెలుస్తూ ఉంది. విశాఖలో ఆయన అధికారులతో సమీక్షలు చేపడతారు అని అంటున్నారు. చంద్రబాబు పర్యటనలో రుషికొండ సందర్శన ఉంటుందా అన్నది కూడా చూడాల్సి ఉంది. అయితే ఈ పర్యటనలో కాకపోతే ప్రత్యేకంగా రుషికొండ భవనాలను సందర్శించడం కోసం పూర్తిగా దాని మీదనే ఫోకస్ పెట్టేలా బాబు మరోసారి వస్తారని అంటున్నారు. సీఎం హోదాలో విశాఖ వస్తున్న బాబు విశాఖ అభివృద్ధి గురించి ఏ రకమైన ప్రకటన చేస్తారన్నది కూడా చర్చగా ఉంది. అలాగే విశాఖను IT రాజధాని, ఆర్థిక రాజధానిగా, కల్చరల్ క్యాపిటల్ అంటూ వచ్చిన టీడీపీ పెద్దలు ఇప్పుడు ఏ రకంగా అభివృద్ధి చేస్తారు, దానికి ప్రతిపాదన ఏమిటి, యాక్షన్ ప్లాన్ ఏమిటి అన్నది చంద్రబాబు తన పర్యటనలో వెల్లడిస్తారన్నది కూడా అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు పర్యటన నేపథ్యంలో విశాఖకు సంబంధించి కీలక ప్రకటనలే ఉండవచ్చని అంటున్నారు. విశాఖ ఎవరు కాదన్న ఏపీకి గ్రోత్ ఇంజన్ లాంటిది. దీంతో విశాఖను అభివృద్ధి చేసేందుకు టీడీపీ ప్రభుత్వం ఏమి చేయనుంది అన్నది చూడాల్సి ఉంది.